తర్వాత మన శంకారావానికి వచ్చాను సార్. అప్పుడు మీ నెంబర్ తీసుకున్నాను. మీరు మాట్లాడతారేమో అని నాలాంటి కొన్ని వేల మంది చూసాం, ఎదురు చూసాం, కొన్ని లక్షల మంది అనుకోవచ్చండి. అవకాశం రాలేదు మీరు మాట్లాడే అవకాశం. మీరు మాట్లాడితే చాలా బాగుండండి. అయినా మీ మాటలు ఎప్పుడు కూడా యూట్యూబ్ లో ఎక్కడ పడితే అక్కడ చూస్తుంటాం.
నాయన
చాలా చాలా బాగా రెస్పాండ్ అవుతారు సార్ మీరు.
నాన్న
అసలు మిగిలిన వాళ్ళ కాకుండా మీ స్పీచ్ ఎంతసేపు వినొచ్చు.
నాయన
ధర్మం విషయంలో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఎక్కడో గుచ్చుకుంటారు సార్ మాకు.
<laughs>
నిజంగా చాలా కామెడీ జోడిస్తారు, ప్రాస ఎత్తులు వాడతారు, అవతల వాళ్ళకి చురకలు బాగా వేస్తారు, ధర్మం కోసం చాలా పోరాడతారు.
నాన్న నాన్న
నిజంగా మీలాంటి వ్యక్తిని ఆ రోజు చూడడం, ప్రత్యక్షంగా దగ్గరగా మాట్లాడడం మీతో అన్ని నాకు చాలా ఆనందం కలిగింది.
నాయన
అందుకే మర్నాడే మీకు ఫోన్ చేశాను.
నాన్న.
మీరు బిజీగా ఉంటారు కదా సార్ మీరున్న షెడ్యూల్స్ లో. తర్వాత కూడా మెసేజ్ పెట్టాను.
అంటే నువ్వు 6వ తారీఖు ఫోన్ చేస్తే నేను ఫిబ్రవరి ఇవాళ ఎంత 12?
12 సార్, 12 అండి గురుగారు.
నెల 6 రోజుల తర్వాత రిప్లై ఇస్తున్నా.
అయినా చాలా అదృష్టం అండి, ఎందుకంటే ఇంత ప్రొద్దునే మీరు ఫోన్ చేయడం అంటే చరితార్థం సార్. నాకు చాలా సంతోషం అండి. నిజంగా మీతో మాట్లాడుతున్నాను అనిపిస్తుంది నాకు.
నాన్న నాన్న
వెరీ హ్యాపీ సార్. భగవంతుడు శ్రీరామచంద్రుడు నాకు మంచి అవకాశం కల్పించాడు మీతో మాట్లాడే అవకాశాన్ని.
నాయన నాయన.
చాలా సంతోషం సార్. అయితే సార్ నేను అదే మన గ్రామం అంటే ఎక్కడ చూసినా సరే ఈ కన్వర్షన్ అనేది బాగా పెరిగిపోవడం, మీరు అన్న భాషలో గొర్రెలు మన ధర్మాన్ని మన మన సాంప్రదాయాలను తీసుకెళ్ళి అందరూ పెట్టేయడం చాలా ఎక్కువైపోతుంది సార్ బాగాను.
అంటే నాన్న వాళ్ళకి నీతి ఉండదు, అది పాయింట్.
ఓకే అండి, ఓకే అండి.
నీ ఇప్పుడు అదేదో సామెత మాదిరి రంకుకి అలవాటు పడింది బొంకు ఎంతసేపు.
అవునండి, అవునండి.
ఇప్పుడు ఎవడైనా క్రైస్తవుడు ఉన్నాడా మన రాష్ట్రంలో, మన దేశంలో?
అవునండి,
వాళ్ళంతా ఎవరికి పుట్టారు?
అందరూ హిందువులేనండి. వాళ్ళు రికార్డెడ్ గా కూడా హిందువులే కదా సార్ గురుగారు.
వాళ్ళకి నీతి లేకపోవడం వల్ల సమస్య, కానీ
అవునండి.
ఇంక ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళ క్యారెక్టర్ లేదు కాబట్టి. ఇప్పుడు మేము శ్రీశైలంలో ఉన్నాం. ఇక్కడ పని చేసే వాళ్ళు ఒక ముస్లిం ఉన్నారు. ఆయన ముస్లిం అని ఎలా తెలిసింది? అది ఆయన గెడ్డం. ఏం పేరు ఆయన?
అవునండి.
నీ పేరు వాక్య నామ్ క్యా? కాసిం. సో నిజాయితీ ఉంది కదా, అతని రూపం నిజాయితీ, పేరు నిజాయితీ.
అవునండి.
నువ్వేమో నీ దగ్గరికి ఎవడో వచ్చాడు, పేరు విశ్వనాథ్ అన్నాడు, నువ్వేమనుకుంటావు?
మన వాళ్ళు అనుకుంటామండి.
ఆడికి ప్రసాదం పెడితే తినడం, అప్పుడు డౌట్ వద్ది, వీడు గొర్రె.
తిండి. అవునండి, అవును, అవునండి,
హిందూ హిందూలా ఉంటాడు, ముస్లిం ముస్లింలా ఉంటాడు. ఈ రెండు కానివాడు ఎవడు?
అవునండి. అంకే ఎవరండి?
గొర్రె.
వాడేనండి గొర్రె, గొర్రె.
వాడు వెళ్ళేదేమో చర్చికి, ఇంట్లో బయటకు వస్తేనేమో రాంబాబు, చర్చికి వెళ్తే జాన్బాబు.
అవునండి, అవునండి.
ఆడికి తెలియంది ఆడి బాబు, ఆడు చేసేది గాబు.
ఆ? వాళ్ళ గాడే గరీబు.
అవునండి.
This fellow feel like a నవాబు. ఆలోచించు. ఇప్పుడు శివుడు ఉన్నాడండి.
అవునండి. అవునండి.
శివుడు ఉండేది ఎక్కడ? వెండి కొండ అని బంగారు కొండ.
అవునండి. ఆ,
ఇప్పుడు మేము శ్రీశైలంలో ఉన్నాం.
ఆ,
ఆది శంకరాచార్యుల వారు సౌందర్య లహరి రాసినటువంటి ప్లేసు శ్రీశైలం.
ఓకే అండి.
అలాగే మన తిరుమల వెంకటేశ్వర స్వామి, ఆయన మీద అన్నమయ్య 32,000 కీర్తనలు రాశారు.
అవునండి. ఆ,
సో ఇంత గొప్ప వాళ్ళకి మనం వారసులం.
అవునండి.
మనం మహానుభావుల పేర్లు చెప్పమంటే 100 కాదు, 1000 కాదు, 1,00,000 పేర్లు చెప్పగలం.
ఆ,
అంత గొప్పోళ్ళు పుట్టిన దేశం ఇది.
ఆ, ఆ,
కానీ మీరు ఖురాన్లోంచి బైబిల్లోంచి 100 గొప్ప వాళ్ళ పేర్లు చెప్పని అడుగు, ఓ 10 మంది గొప్ప అమ్మల పేర్లు అడుగు, కనీసం వాడి అమ్మ పేరు అడుగు, నీకెందుకు చెప్పాలంటాడు.
ఆ, రావండి. ఆ, రావండి. ఆ, ఆ,
సో కాబట్టి క్రైస్తవం పెరగడానికి కారణం నీతి లేకపోవడం.
ఆ,
సో కాబట్టి నీతి లేని జాతి రాజ్యాంగానికి ప్రమాదమే, దేశానికి ప్రమాదమే, సమాజానికి ప్రమాదమే.
ఉమ్, ఉమ్, అవునండి.
సో ఇంగ్లీష్లో నీతిని ఏమంటారు? మొరాలిటీ కదా.
అవునండి.
సో మొరాలిటీ లేని రిలిజియాసిటీ ఎందుకు?
అవునండి.
అది పనికి మాలింది. కాబట్టి ఈ పనికి మాలిన ఎడారి మతాలు నశించుగాక.
ఆ, ఆ, ఆ,
సో మీరేం చేస్తే ఇప్పుడు వెళ్ళిన వాళ్ళంతా హిందువులేగా, ఎందుకు వెళ్ళారు?
అవునండి.
వాళ్ళ బుర్ర దొబ్బి వెళ్ళారు.
ఆ,
వాళ్ళు వీళ్ళని దొబ్బడం వల్ల. ఇప్పుడు నీ ఫోన్ కంటే ముందు ఒక అబ్బాయి ఫోన్ చేశాడు, గురూజీ నాకు పెళ్ళయింది, మా ఆవిడ చర్చికి రమ్మని దొబ్బేస్తుంది అని.
ఆ, ఆ,
వెళ్ళు అన్న. అబ్బాయి వెళ్తే మా అమ్మ బాధపడదా, మా నాన్న బాధపడరా?
ఆ, ఆ,
మొన్న రథసప్తం చేస్తే ఈ అమ్మాయి మొహం ఎక్కడో పెట్టుకుంది, అదేంటి ఇదేంటి అంది, మా అమ్మ చాలా బాధపడింది అన్న.
ఆ, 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 ఆ,
ఒరే చర్చికి వెళ్ళమన్నాను, ఎప్పుడు వెళ్ళమన్నాను? ఆ అమ్మాయి బైబిల్ని పబ్లిక్లో చదవాలి, అది చుట్టూ బోలు మంది ఆడవాళ్ళు ఉన్నప్పుడు చదవాలి.
ఆ, ఆ, ఓకే అండి. ఓకే.
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా వాళ్ళ ఫీలింగు, కానీ అది తుడుచుకునేదని కదా నేను చెప్పేది.
అవునండి. ఆ, ఆ,
అది పెంట పుస్తకమా, ప్రేమ పుస్తకమా?
ఆ. పెద్ద పుస్తకమేనండి.
అది ఎవరికి తెలియాలి? అది పరిశుద్ధమని నమ్ముతున్నటువంటి గుడ్డి గొర్రెలకి తెలియాలి.
అందరికీ తెలియాలి. ఉమ్.
తెలియచెప్పాల్సిన బాధ్యత ఎవరిదే?
మనమేనండి, మనం చెప్పాలి వాళ్ళకి.
Radha Manoharది, రామకృష్ణది, సుబ్రహ్మణ్యాంది, అవునా?
అవునండి. అవునండి.
కాబట్టి మీరు డిస్ప్లే చేయండి, డిస్కస్ చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు డిస్కస్ డిస్ప్లే రెండూ చేయకపోతే వాళ్ళు డివైడ్ చేస్తారు.
Yes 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 sir, exactly.
ఎందుకంటే ఆ బొగడా బైబిల్లో లోకా అనే చాప్టర్లో వాడు చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నేను
చెప్పండి.
నేను శాంతిని పంచుటకు వచ్చిందని మీరు తలంచుచున్నారా? కాదు, నేను ఖడ్గము పంచుటకే వచ్చి తిని. ఒక కుటుంబంలో ఐదుగురిలో ఇద్దరికి వేరుపడి ముగ్గురు, ముగ్గురికి వేరుపడి ఇద్దరును ఉండేలా నేను కొంపలు కూలుస్తాను. మామగారికి వ్యతిరేకంగా అల్లుడు, అత్తగారికి వ్యతిరేకంగా కోడలు, తండ్రికి వ్యతిరేకంగా కొడుకు ఉండేలా నేను చేస్తాను, కొంపలు కూలుస్తానని చెప్పిందే లుచ్చా బైబిల్. అందుకే చూడండి, వాళ్ళ కుటుంబ వ్యవస్థ ఉండదు.
అవునండి, అవునండి.
కాబట్టి ఈ లుచ్చా బైబిల్ చాలా దేశాల్లో బ్యాన్ చేశారు.
అవునండి.
మన దేశానికి కుటుంబ వ్యవస్థే మూలం. కానీ వీళ్ళకి వేసిందేమో గేలం, అందువల్ల తయారైంది గొర్రెల మేళం. బ్రిటిష్ వాళ్ళకి వేసేది వీళ్ళు తాళం.
అవునండి.
అందుకని వీళ్ళకి వేయాల్సింది బల్యం కళ్యాణ్. అది ఎలాగా? త్రూ బైబిలే.
ఓకే అండి.
ఇప్పుడు నాకు ఎవడో వాడు ఫోన్ చేసి లేకపోతే మెసేజ్ పెట్టి అరే ఒరే తురే అనేస్తాడు. నేను వాడికి రిప్లై ఇస్తాను. సార్ మీ పేరు మీ అమ్మ నాన్న పేరు ముష్టి ముడిదుడుచుకునే బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయండి అంటాను. ఆడు రాడు. ఎందుకు రాడు?
లేదు కాబట్టి అండి.
అంటే వాడు మోసం కదా.
అంతే అండి.
ఇప్పుడు నువ్వు ఉన్నావయ్యా, నువ్వెవరో నాకు తెలుదు, ఓసారి కలిసావు, మీ నాన్న పేరేంటి?
సూర్యనారాయణ అండి. సూర్యనారాయణ.
నేను అడగడానికి నువ్వు చెప్పడానికి ఎంతసేపు పట్టింది?
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అండి.
అదే వాడిని అడుగు.
చెప్పలేరండి.
నీకెందుకు చెప్పాలంటాడు.
అవునండి.
నువ్వెవడో అడగడానికి అంటాడు.
అవునండి.
ఇప్పుడు యేసు అనేవాడికి వాళ్ళ నాన్న పేరు తెలదు.
అవునండి.
వీడికి వాళ్ళ నాన్న పేరు తెలదా?
తెలుసు, చెప్పడానికి ఇబ్బంది అండి.
ఎందుకని? వీడు మోసాన్ని ఆశ్రయించాడు.
అవునండి, వీడు మారిపోయాడు కాబట్టి.
మోసం మోసం.
అవునండి.
క్రైస్తవం అనేది మతం కాదు, మాఫియా, మోసం. కాబట్టి ఈ బొగడా బైబిల్ నుంచి ప్రపంచాన్ని రక్షించాలి, అట్లీస్ట్ మన దేశాన్ని రక్షించాలి, అట్లీస్ట్ మన రాష్ట్రాన్ని మన ఊరినన్నా రక్షించుకోవాలి.
అవునండి.
దానికోసం నువ్వు ఇది వాట్సాప్ ఇది కదా?
అవునండి. అవునండి, ఇదేనండి.
ఎవడ క్రైస్తవుడు అని ఫీల్ అవుతున్నాడో వాడిని నిజాయితీ పరుడుగా చేయి.
ఓకే అండి, ఓకే.
అంటే పందిని పరిశుభ్రం చేయడం.
ఓకే అండి, ఓకే.
ఆ పంది ఎక్కడ ఉంటుంది? బురదలోనే ఉంటుంది.
అవునండి.
అంటే అది బురద వదిలితేనే పరిశుభ్రం అవుద్ది.
అవునండి.
సో బైబిల్ అనే బురదని వదిలేలా చెయ్యి.
ఓకే అండి.
ఓకేనా?
ఓకే అండి, ఓకే.
హరే కృష్ణ.
తర్వాత గురుగారు ఒక మాట గురుగారు ఒక మాట, మాకు ఏదైనా ఒక మంచి రోజున మా గ్రామానికి మిమ్మల్ని తీసుకురావాలని అనుకుంటున్నామండి.
ప్లీజ్. అలాగే అలాగే.
అది ఎప్పుడు అనేది మీరు ఏమైనా చెప్తారా?
చూద్దాం చూద్దాం చూద్దాం.
చెప్పమంటారా?
నేను చెప్పలేను, నాకు చాలా షెడ్యూల్ ఉంది.
ఓకే అండి, ఓకే.
అందుకని
మీకు ఎప్పుడు
అదే అలాగే అలాగే నువ్వు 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 అలాగే నువ్వు వాట్సాప్లో గుర్తు చేయి, నేను నీకు నెంబర్ పెడతాను, ఆయనతో మాట్లాడుతుండు.
ఓకే అండి, ఓకే.
నాయనా నాయనా నాన్న జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ.
ధన్యవాదాలు.